హలో అండి, welcome back to our channel. నేను మీ Tammineni Tulasi. సో ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే అరటికాయ బజ్జీ అండి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? సో అరటికాయ బజ్జీకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపిండి మరియు అరటికాయలు. శనగపిండిలో కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటామండి, 4 టేబుల్ స్పూన్స్ సరిపోతాయి. సో బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీలు అయితే చాలా టేస్ట్గా వస్తాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి బియ్యం పిండి వేసాం కాబట్టి కలుపుకుంటామండి శనగపిండిలోనే. ఇప్పుడు కారం కూడా వేసుకుంటాము అండ్ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాము మనకు రుచికి తగ్గేటట్టు. అండ్ కొద్దిగా పసుపు కూడా వేసుకుంటాము. అండ్ మెయిన్గా ఏంటంటే అండి, వామ్ కొద్దిగా తీసుకుంటాము. వామ్ తీసుకొని అది కొద్దిగా చేయిలో వేసుకొని నలుపుకొని వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకు అరటికాయ బజ్జీ తినేటప్పుడు వస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో లాస్ట్గా కొద్దిగా మసాలా పొడి వేసుకుంటాము. సో అన్నీ వేసాం కదండి. శనగపిండిలో వాటర్ వేసుకొని లంప్స్ లేకుండా మొత్తం కలుపుకుంటాము. శనగపిండి కలుపుకునే విధానం ఎలా ఉండాలంటే అండి, మనం వేలు ఎంతైతే పెడితే అంటుకుంటుందో సేమ్ అరటికాయ స్లైస్ కూడా అలాగే అంటుకోవాలి. సో అప్పుడు బజ్జీలు చాలా బాగా వస్తాయి. నూనె కాగిపోయిందండి. సో అరటికాయ స్లైసెస్ శనగపిండిలోని వేసుకొని బజ్జీలు వేసేద్దాం లేట్ చేయకుండా, సరేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకెవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేద్దాం బజ్జీలు. సో పిల్లలు స్కూల్ నుండి వచ్చాక వేడివేడిగా ఇలా మీరు చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు మీ ఇంట్లో ఈ రెసిపీని చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లైక్ అయితే చేయడం మర్చిపోద్దండి, లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంత రీచ్ అవుతుందన్నమాట. అండ్ సెకండ్ సైడ్కి కూడా తిప్పుకుంటామండి. ఒక సైడ్ ఉడికిపోయింది, రెండో సైడ్కి తిప్పుకున్నా కూడా వెంటనే ఉడికిపోతుంది. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో అయితే కొంచెం మాడిపోయినట్టుగా అయిపోతాయి. సో ఉడికిపోయి తీసేస్తున్నానండి.
చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మా ఇంట్లో అయితే నేను ట్రై చేశాను, మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. అండ్ కొంచెం ఇంకా ఉండిపోయండి, అవి కూడా వేసేస్తాను లేట్ చేయకుండా. మీరు వీడియో నచ్చినట్టయితే లైక్ మాత్రం చేయకుండా మర్చిపోవద్దు, అసలు లైక్ చేయండి. సో ఉడికిపోయండి, వేడి వేడిగా బజ్జీలు అయితే రెడీ అయిపోయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో వేడి వేడిగా బజ్జీ రెడీ. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much అండి. Thank you so much for watching this video.